నమస్కారం. ఈరోజు ఇద్దరు మహనీయుల యొక్క సేవల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా గ్రంథాలయ ఉద్యమ నిర్మాత, father of library movement in ఏపీగా పిలువబడే అయ్యంకి వెంకటరమణయ్య గారు జయంతి, అంటే జూలై 24. బాగా గుర్తుపెట్టుకోండి, జూలై 24 1890లో ఆయన జన్మించారు. ఎక్కడ? తూర్పుగోదావరి జిల్లాలో కుంకుదురు అనే గ్రామంలో జన్మించారు వారు. ఆయన ఈ విద్యాభ్యాసం తర్వాత ఆయన ఈ యొక్క బిపిన్ చంద్రపాల్ యొక్క ప్రేరణతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం కూడా జరిగింది. కానీ అతనికి ఇష్టమైన సబ్జెక్ట్ ఏమిటి అంటే, ప్రజల్లో ఒక రకమైన చైతన్యం తీసుకురావాలి అనుకున్నట్లయితే విద్య అనేది చాలా అవసరము. ఆ విద్యతో పాటు ప్రతి గ్రామంలోనూ కూడా గ్రంథాలయాలు అనేవి చాలా అవసరము అని గ్రహించి ఆయన 1934 నుంచి దాదాపు 49 దాకా కూడా కోస్తా జిల్లాలోనే అనేక గ్రామాలు పర్యటించి ప్రతి గ్రామంలోనూ కూడా ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి వ్యక్తి. అందుచేతే ఆయన ఏమంటారు అంటే, ఆయనకి బరోడా మహారాజు ఆయనకి ఆయన యొక్క సేవలకు మెచ్చి గ్రంథాలయ పితామహ అనే దాంతో ఒక ఏంటంటే ఒక అవార్డు అనేది ఆయన ఇవ్వటం జరిగింది. అంటే ఆయనకి ఏంటంటే కౌలా గోల్డ్ మెడల్ అంటారు. కౌలా గోల్డ్ మెడల్ అన్నమాట. అంటే ఈ బరోడా మహారాజు గారు ఆయనకి అవార్డు ఇచ్చారన్నమాట. ఇది పక్కన వచ్చినట్లయితే మనకి 1914వ సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి లైబ్రరీని స్థాపించింది వీరే. వీరు గ్రంథాలయ సర్వస్వం, అలాగే ఆంధ్రభారతి అనే పత్రిక నడిపేవారు 1910లో నుంచి. అలాగే ఏంటంటే ఆంధ్రభారతి అనేది 1920 సంవత్సరంలో ఆయన పత్రిక నడపడం జరిగిందన్నమాట. అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి, సిఆర్ దాస్ అంటే చిత్తరంజన్ దాస్ వారి యొక్క ప్రేరణతో వారి అనేకమైనటువంటి అనేక ప్రాంతాలు పర్యటించి, అంటే దేశంలోనే అంటే వివిధ రాష్ట్రాల్లో కూడా ఆయన ఏం చేశారు అంటే ఈయన గ్రంథాలయాలు స్థాపన ద్వారానే మా వ్యక్తిలో ఒక రకమైన చైతన్యం తీసుకురావాలి, విద్యతో పాటు చైతన్యం రావాలి అనే ఒక ఆలోచనతో ఆయన గ్రంథాలయాలను ప్రతి రాష్ట్రంలోనూ కూడా కావాలని కోరుకున్న వ్యక్తి ఆయన. అంచేతే ఆయన గ్రంథాలయ ఉద్యమ నిర్మాత అని కూడా అంటారు. ఏమంటారు? గ్రంథాలయ ఉద్యమ నిర్మాత అని కూడా అంటారన్నమాట. అందుచేత ఏంటంటే ఆయన మద్రాసులో కానీ, పంజాబ్లో కానీ, అలాగే బెంగాల్లో కానీ లైబ్రరీ అసోసియేషన్స్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందన్నమాట. అంటే ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళలో ఒక అంటే కేవలం దేశం కోసం స్వాతంత్ర పోరాటంతో పాటు ఇటు కవులైనట్లయితే గేయాలు రాయటం, అలాగే ఏంటంటే పాటలు రాయటం, పాటలు పాడటం, అలాగే ఏంటంటే మనకి గ్రంథాలయాలు ఉద్యమాల ద్వారా ఏక అయ్యంకి వెంకటరమణయ్య గారు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారితో కూడా కలిసి పనిచేయటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయన ఏంటంటే గాడిచర్ల హరిసర్వోత్తమరావు, దుర్గాబాయి దేశ్ముఖ్ వారితో కూడా కలిసి పనిచేయడం జరిగిందన్నమాట. ఇది ఈరోజు జూలై 24 1890లో జన్మించినటువంటి అయ్యంకి వెంకటరమణయ్య గారి యొక్క జయంతి. మరి వారి గురించి తెలుసుకోవడం అనేది ఎంతో మనకి చాలా గర్వం. ఇంకేంటే ఈనాడు లైబ్రరీ వ్యవస్థకి పితామహుడు అన్నమాట. అంటే అంటే గ్రంథాలయ సర్వస్వం అనే ఒక బుక్ కూడా రాశారన్నమాట ఆయన. అలాగే ఈరోజు మరొక సాహితీ కిరణం, దళిత కవిగా దళిత హక్కుల గురించి చెబుతూ మనకి ముఖ్యంగా ఏంటంటే కవి కోకిల బిరుదు పొందినటువంటి గుర్రం జాషువా గారి యొక్క సంస్మరణ దినం కూడా ఈరోజు గుర్రం జాషువా గారిది. అంటే గుర్రం జాషువా గారు అంటే వినుకొండలో గుంటూరు జిల్లాలో జన్మించారు. అంటే మా ఆయన యొక్క కాందసీకుడు, హరిశ్చంద్ర, రుక్మిణి కళ్యాణం, అలాగే కుశల ఉపాఖ్యానం, తర్వాత ఏంటంటే ధ్రువ విజయం, గబ్బిలం, ఇవన్నీ కూడా వారి యొక్క రచనలు అన్నమాట. అంటే వీరికి ముఖ్యంగా అంటే తెలుగు అలాగే సంస్కృతంలో కూడా ప్రవీణులు అన్నమాట. అంటే ఇది అప్పట్లో ఏమనేవారంటే ఉభయ భాషా ప్రవీణులు అంటారు అన్నమాట. ఎవరు? గుర్రం జాషువా గారు అనమాట. అంటే గుర్రం జాషువా గారికి కవి కోకిల అనే బిరుదు కూడా ఉందన్నమాట. ఈయన అదే కాదు, శివాజీ ప్రభంజనం అని, అలాగే భారతమాత, అలాగే వేమన యోగీంద్రుడు, అలాగే ఇవన్నీ రచనలు కాగా వారికి సాహిత్య అకాడమీ అవార్డు అనేది 1964వ సంవత్సరంలో రాయింది. అయినా ఇంకొకటి, ఆయన కవిగా ఉన్నా సరే, సాహిత్య అభిమానిగా ఉన్నా సరే 1964వ సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఆయన పనిచేయడం గారి జరిగిందన్నమాట. అలాగే కళా ప్రపూర్ణ అవార్డు ఎప్పుడు వచ్చింది అంటే 1970 సంవత్సరంలో రావటం జరిగింది ఆంధ్ర యూనివర్సిటీ వారు. అలాగే పద్మభూషణ్ 1970 సంవత్సరంలో వచ్చిందన్నమాట. అంటే ఇంకొక విషయం చెప్పమంటారా, ఈ మహాన్ వ్యక్తి అంటే ఈ గుర్రం జాషువా గారి మీద అధ్యయనం చేసి PhD పొంది ఒక పుస్తకం రాసిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఎండ్లూరు సుధాకర్ గారు. ఆయన కాకినాడ వాస్తవ్యులు. ఆయన నాకు బాగా తెలుసు. అంటే ఆయన యొక్క ప్రసంగాలు కూడా విని ఈ కవి సమ్మేళనంలో కూడా వివిధ కవి సమ్మేళనాల్లో వారిని చూసిన నాకు అదృష్టం కలిగిందన్నమాట. అలాగే ఈ గుర్రం జాషువా గారి యొక్క రచనలు అందరూ కూడా మా సమాజానికి సంస్కరణ తీసుకొచ్చే దిశగా అవి తయారు చేయడం, ముఖ్యంగా గబ్బిలం. అలాగే అంటే ఆయన ఎన్ని పుస్తకాలు రాశారు తెలుసా? దాదాపు 40 పుస్తకాల వరకు రాశారన్నమాట. అంచేత ఏంటంటే అందులో ప్రధానమైనవి ఏమిటి అంటే ఈయన కాందసీకుడని, అలాగే గబ్బిలం అని, కాంద హరిశ్చంద్ర అని, తర్వాత ఏంటి రుక్మిణీ కళ్యాణం అని, కుశలోపాఖ్యం అని, అలాగే ధ్రువ విజయం అని అవన్నీ రాశారన్నమాట. అందుచేతండి ఈరోజు యొక్క ప్రధానమైనటువంటి వ్యక్తులు గ్రంథాలయ ఉద్యమ నిర్మాత అయ్యంకి వెంకటరమణయ్య గారి జయంతి, ఈ ఆయన పుట్టారు. ఇంకొకరు ఏంటంటే సాహితీ కృషివలుడు, ఆయన ఏంటి కవి కోకిలుగా బిరుదు పొందినటువంటి గుర్రం జాషువా గారి యొక్క వర్ధంతి. మరి ఇద్దరి విషయాలు కూడా ఇంకేంటే ఒకరు సాహితీ రంగంలో కృషి చేశారు, మరొకరు ఏంటంటే ఉద్యమం అంటే గ్రంథాలయ ఉద్యమ నిర్మాతగా పితామహుడుగా పేరు పొందినటువంటి అయ్యంకి వెంకటరమణయ్య గారి యొక్క విషయాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఇలాంటి ప్రయోజనకరమైనటువంటి వీడియోలు నేను మీకు అందిస్తున్నాను. మరి మీ యొక్క తోడ్పాటు నాకు ఎంతో ఉందన్నమాట. పాఠకులు ఇంకేంటే చాలామంది ఏంటంటే వింటున్నారు, చాలామంది ఏంటంటే ఈ చాలా ఇంట్రెస్ట్గా అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. ఏదైనా సరే ఒక మంచి పని చేస్తున్నట్లయితే, సమాజ హితం కోరి ఒక మంచి చేస్తున్నట్లయితే అది ఆదరిస్తుంటే నేను పొందే ఆనందం అనేది దానికి అనంతం. ఇంకేంటే నేను నా అభిమానులకి, నా యొక్క వీడియో చూసి వారందరికీ కూడా వాళ్ళకి ఈ వీడియో ద్వారా వాళ్ళకి కృతజ్ఞత అభినందనలు నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ వయసులో ఏదో ఒక కొంత చేద్దాం సమాజానికి హితం కోరి, అలాగే విద్య అర్ధులకి కానివ్వండి, లేదా చదువుకోవాలని తెలుసుకోవాలనే ఆకాంక్ష ఉన్నవాళ్ళకి కానివ్వండి, మరి వాళ్ళందరికీ కూడా నేను చేరవేస్తున్నా. మరి ఒక్కొక్కసారి కొంతమంది ఏమిటి మాస్టర్ నాకు రోజు ఈ పెడుతున్నారు, ఏదో పంపిస్తున్నారు అని అనుకుంటే తప్పగానే అనుకునే వాళ్ళ సంఖ్య ఏదో ఒకళ్ళు ఉంటారు, లేకుండా ఉండరు. కానీ వాళ్ళు కూడా ఏంటంటే నాకు సహకరించి వాళ్ళ యొక్క కామెంట్స్ కూడా నాకు పెట్టినట్లయితే, అంటే మన సబ్జెక్ట్ మీద ఇంకా పాలిష్డ్గా ఉండాలా, ఇంకా మరింత మెరుగుపరచాలనేది మనం చేసి మన యొక్క నా రంగంలో ఈ యొక్క వీడియో చేసి రంగంలో ఇంకా ఏదైనా సరే టెక్నిక్స్గా ఏదైనా సరే ఇంకా ఏదైనా తీసుకోవాలా, ఇంకా సబ్జెక్ట్ మ్యాటర్లో అంటే ఇంకేంటి సాధారణంగా ఏంటి ఏ సబ్జెక్ట్ మ్యాటర్ అయినా సరే మరి కాస్త కొద్దిగా బ్రీఫ్గా ఇస్తేనండి ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. మరీ ఏకంగా నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు పెద్ద లాంగ్ వీడియోస్ అయినట్లయితే మనకి ఈ యొక్క ప్రస్తుత తరుణంలో చాలామందికి ఏంటంటే ఎవరి పని ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కదండి. మీ బిజీని నేను బ్రేక్ చేసి నా యొక్క వీడియోలు చూడాలనుకున్నట్లయితే మరి అత్యంత వినోదాయకంగా, అత్యంత విజ్ఞానదాయకంగా, అత్యంత ఎడ్యుకేటివ్గా ఉండాలనే నా యొక్క తపనని మీరు అందరూ గౌరవిస్తున్నందుకు మరొక్కసారి అందరికీ కూడా వారికి, మీకు అందరికీ కూడా, నా యొక్క అభిమానులకి అందరికీ కూడా, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా శుభ అభివందనాలు తెలుపుకుంటూ మరొక్కసారి మరి కవికోకిల గుర్రం జాషువా గారికి, అలాగే గ్రంథాలయ ఉద్యమ నిర్మాత అయినటువంటి పితామహుడు, అంటే he is father of library movement in ఏపీగా పిలువబడే ఈ మన అయ్యంకి వెంకటరమణయ్య గారికి వారి యొక్క జయంతి, వీరిద్దరికీ కూడా మన పుష్పాంజలి ఘటించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించుకుందాం. ఇది వీరు మన ఇది సమాజంలో ఇలాంటి మహనీయులు మన గురించి మనం తెలుసుకోవటం అనేది మన బాధ్యతగా నేను ఒక్కసారి నేను గుర్తిరింగి నేను చేసే పని నేను చేస్తున్నాను. భగవంతుడు ఏదైతే నాకు ఇచ్చినాడంటే ఈ యొక్క శక్తిని మన సమాజ హితానికి ఉపయోగపడాలనే ఒక నా ఆలోచన మీరు అందరూ గౌరవిస్తున్నందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా నేను అదే అభినందనలు తెలుపుకుంటూ, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ doctor Chaganti Narasimharao, retired principal, నేను బీజేపీ ధార్మిక శాల. నమస్కారం, నమస్కారం.